హాయ్ ఫ్రెండ్స్, అయితే మనిషి జీవితంలో మనిషికి సహనం, ఓపిక అనేవి తప్పనిసరిగా ఉండాలి. ఆ సహనం, ఓపిక అనేది లేకుంటే మనిషి జీవితం ఏమవుతుంది అనే విషయాన్ని నేను ఒక కథ రూపంలో చెప్పాలని అనుకుంటున్నాను. ఆసక్తి ఉన్నవారు ఈ కథను పూర్తిగా విని ఇందులో ఆంతర్యం ఏమిటో అర్థం చేసుకోండి. ఆసక్తి లేని వారు ఈ వీడియోని మీరు స్కిప్ చేయండి. అనగనగా ఒక పూర్వకాలంలో ఒక రాము అనే ఒక పాతికేళ్ల యువకుడు ఉండేవాడు. వాడికి చదువు సంధ్య బాగా అబ్బని కారణంగా రోజు వాడి స్నేహితులతో తిరుక్కుంటూ ఇంటి వద్దనే తిని ఖాళీ సమయాల్లో పడుకుంటూ ఉండేవాడు. ప్రతిరోజు వాళ్ళ తల్లిదండ్రులు ఆ రామును మందలించేవారు, ఏదైనా పని చేయరా, పని చేయరా, పని చేయరా అని. అయితే కొన్ని రోజులకు ఆ రాము ఒక మిర్చీలు తయారు చేసే బండి దగ్గర పనికి కుదిరాడు. ఆ పని సాయంత్రం నాలుగు గంటల నుండి రాత్రి పది గంటల వరకు ఉంటుంది. అందులో రాము చేసే పని ఏంటంటే వచ్చిన గిరాకీకి పేపర్లో ఆ మిర్చి బజ్జీలను కట్టి ఇవ్వడమే. అలా రోజు ఆనందంగా రాము ఆ పని చేసుకుంటూ ఉంటున్నాడు. అయితే మిర్చి బండి దగ్గర రాత్రి ఏమైనా బజ్జీలు కానీ మిగిలితే పాపం ఆ యజమాని ప్రేమతో ఆ మిగిలినవన్నీ రాముకు ఇచ్చేవాడు. అలా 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 పదిహేను రోజులు గడిచాయి. ప్రతిరోజు రాము పడుకునే ముందట ఒక మనసులో ఒక మాట అనుకుని పడుకునేవాడు. నేను కూడా ఒక మిర్చి బండి పెట్టుకోవాలి, నేను కూడా చక్కగా సంపాదించుకోవాలి, అది ఎప్పుడవుతుందో ఏమో, నేను నలుగురిలో గొప్పగా ఉండాలి అనుకుంటూ ఎన్నో కలలు కనేవాడు. అలా ఆ మిర్చి బండి దగ్గర పనిలో చేరి ఇరవై రోజులు గడిచాయి. ఇంకొక పది రోజులు అయితే ఆ యజమాని చెప్పినట్టు అతనికి మూడు వేల రూపాయల జీతం వస్తుంది. అయితే ఒకరోజు గ్యాసు అయిపోయేటట్టే ఉన్నది, రాము మిర్చి బండి పిండి కలిపాను, నేను వచ్చే వరకు నువ్వు ఈ మిర్చి బజ్జీలు వేయి అంటూ ఆ యజమాని ఆ మిర్చి బండి దగ్గర ఆ మిర్చిలు వేసే పనిని రాముకు అప్పగించి వెళ్ళాడు. రాము ఎంతో సంతోషంగా హ్యాపీగా ఫీల్ అయి ఆ యజమాని వచ్చే లోపల చాలా ఎన్నో బజ్జీలను వేసి వేడివేడిగా వచ్చిన కస్టమర్లకు అందజేశాడు. అయితే ఇక్కడ రోజు ఏం జరుగుతుందంటే ఆ యజమాని కూడా రాము ముందట ఎన్నడూ పిండి కలపలేదు. లోపల పిండి కలుపుకొని వచ్చేవాడు. వచ్చి తన పాటికి తాను మిర్చి బజ్జీలు నూనెలో వేసేవాడు. అలా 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 ముప్పై రోజులు గడిచాక ఆ యజమాని రామును ప్రేమగా పిలిచి తాను ఇస్తానన్న మూడు వేల రూపాయల జీతాన్ని రాముకు అందజేశాడు. జీతం తీసుకున్న సందర్భంగా ఆ రోజు రాముకు అసలే నిద్ర పట్టలేదు. మూడు వేల రూపాయల జీతం వచ్చింది, నేను కూడా ఈ డబ్బులతో మిర్చి బండి పెట్టుకుంటాను అనే ఒక దృఢమైన ఒక నిర్ణయానికి వచ్చాడు. దృఢమైన నిర్ణయానికి వచ్చి నాలుగు చక్రాలు ఉండే ఒక తోపుడు బండిని ఉదయం అద్దెకు తీసుకున్నాడు. అలాగే కిరాణా షాప్లోకి వెళ్ళి రెండు నూనె ప్యాకెట్లు, మిర్చీలు చేయడానికి అవసరం ఉండే శనగపిండి, జీలకర్ర, ఓమ, ఉప్పు, కూరగాయల మార్కెట్కి వెళ్ళి మిర్చీలు చేయడానికి ఉపయోగపడే పచ్చిమిర్చి అన్నింటినీ సమకూర్చుకున్నాడు. ఇంట్లో ఉన్న మూకుడు తీసుకొని, ఇంట్లో ఉన్న గ్యాస్ తీసుకొని ఆ బండి మీద వేసుకొని వాళ్ళ ఇంటికి కాస్త దూరంలో ఉండే మరో చౌరస్తాలో మిర్చి బండి ప్రారంభించాడు. అయితే మిర్చి బండి ప్రారంభిస్తున్న విషయం తెలిసిన తల్లిదండ్రులు కానీ తన బంధువులు కానీ ఎంతో సంతోషంగా ఫీల్ అయ్యారు. సాయంత్రం అయ్యింది. మిర్చిలు చేద్దామని రాము పిండి బేషన్లో పోసి నీళ్లు పోసాడు, అందులో జీలకర్ర వేశాడు, కాస్త ఓమ వేశాడు, కాస్త ఉప్పు వేశాడు. కలిపేసరికి అది కాస్త లూజ్ లూజ్గా అయింది. అందులో మిర్చి చూస్తే పెట్టి ముంచి చూస్తే ఆ మిర్చికి ఆ పిండి అంటుకోవడం లేదు. అతను అనుకున్నాడు, అరే కాస్త పిండేస్తే సెట్ అవుతుంది కదా అని ఇంకొంచెం పిండేసి చూశాడు. అప్పుడు అందులో ఆ మిర్చిని ముంచితే గట్టిగా పట్టుకుంటుంది, అది కూడా చేతితోటి అద్దుతే. అయ్యో ఇలా అవుతుంది ఏంది, ఎట్లయితే అట్లా నూనెలో వేద్దామని స్టవ్ అంటు పెట్టి ఆ మిర్చీలను నూనెలో వేశాడు. నూనెలో వేయగానే ఒకే ఒకేసారి చిటపట చిటపట లాడుతూ ఆ కొంత నూనె పాపం అతను ఒక బొకం మీదకి చిల్లింది. కస్టమర్లు వస్తున్నారు, బాబు మిర్చీలు అయ్యాయా, ఒక పది నిమిషాలు కూర్చోండి అంటూ అక్కడ ఉన్న కుర్చీల వాళ్ళను కూర్చుండ పెడుతున్నాడు. రాము మిర్చీలు వేసే పనిలో నిమగ్నమైనాడు. కాకపోతే ఇక్కడ ఏం జరుగుతుందంటే, ఇతను నూనెలో వేసిన మిర్చీలకు అంటుకున్న శనగపిండి ఆ నూనెలో పడగానే విడిపోతుంది. ఆ ఆకుపచ్చని మిర్చీలు కూడా నల్లగా మాడిపోతున్నాయి. ఇతనికి ఎంత ప్రయత్నించినా ఆ మిర్చీలు చేయడం రావడం లేదు. ఏ బాబు ఈరోజు మిర్చీలు అవుతాయా కావా, ఎంతసేపు అంటూ వచ్చిన కస్టమర్లు విసుక్కుంటూ వెళ్ళిపోయారు. ఇతను గంట గడిచింది, రెండు గంటలు గడిచింది, మూడు గంటలు గడిచింది. ఇతను వేసిన మిర్చీలు మొత్తం ఫెయిల్ అవుతున్నాయి. ఇతనికి అర్థమైంది అప్పుడు, అయ్యో మా యజమాని ఎప్పుడూ నా ముందట ఈ శనగపిండి కలపలేదు, కలిపితే నేను నేర్చుకునేవాడిని కావచ్చు, లేకుంటే ఇంకొక నెల రెండు నెలలు అతని వద్ద పనిచేస్తే అతనే నాకు నేర్పించేవాడు కావచ్చు. ఈరోజు అనవసరంగా నూనె వేస్ట్ అయింది, పిండి వేస్ట్ అయింది, నా శ్రమ వేస్ట్ అయింది, నూనె నా ముఖం మీద చిల్లి నా ముఖానికి కూడా గాయమైంది అంటూ ఒక ఆలోచనలో పడ్డాడు. ఈ కథను బట్టి మిత్రులారా మీకు ఏమైంది? ప్రతి విషయంలో సహనం, ఓపిక అనేది ఒక మనిషికి ఖచ్చితంగా ఉండాలి. సహనం, ఓపిక ఉన్నప్పుడే ఒక మనిషి ఏదైనా కానీ సాధించగలడు. ఇదంతా అర్థమయ్యే వాళ్ళకు మాత్రమే అర్థమవుతుంది. అర్థమైన వాళ్ళ జీవితం సుఖమయం అవుతుంది. అర్థం కాని వాళ్ళ జీవితం ఎన్నటికైనా కానీ అస్తవ్యస్తం అవుతుంది. మీలో ఒక్కడు మీ Dudapaka Sridhar.